కార్తీకదీపం సీరియల్తో బాగా పాపులర్ అయ్యాడు నిరుపమ్ పరిటాల. ఇందులో అతను పోషించిన డాక్టర్ బాబు పాత్ర బుల్లితెర ఆడియన్స్కు బాగా చేరువైంది. అందుకే తన ఒరిజినల్ నేమ్ నిరుపమ్ కంటే డాక్టర్ బాబుతోనే ఎక్కువ ఫేమస్ అయ్యాడు. ప్రస్తుతం కార్తీక దీపం 2 సీరియల్లో నటిస్తూ బిజీగా ఉంటున్నాడు డాక్టర్ బాబు. ఇక నిరుపమ్ భార్య మంజుల కూడా బుల్లితెర ఆడియన్స్కు బాగా సుపరిచితమే. చంద్రముఖి సీరియల్తో ఇద్దరి ప్రేమ ప్రయాణం మొదలైంది. ఆ తర్వాత పెద్దల అనుమతితో ఇద్దరు పెళ్లి పీటలెక్కారు. ఇప్పుడు ఎవరు సీరియల్స్లో వారు నటిస్తూ బిజీగా గడుపుతున్నారు. తాజాగా నిరుపమ్ తన భార్య మంజుల పుట్టినరోజు సందర్భంగా ఆమెకు ఓ సర్ప్రైజ్ ఇచ్చాడు. ఈ సందర్భంగా తన చేతిపై ఆమె పేరును పచ్చబొట్టుగా వేయించుకున్నాడు. ఈ విషయాన్ని అతని సోషల్ మీడియా వేదికగా పోస్ట్ చేశాడు. ఇదే నా భార్య పుట్టినరోజు బహుమతిగా సర్ప్రైజ్ అందిస్తున్నాను అని చెప్పాడు. ఆయన టాటూ వేయించుకున్న వీడియోస్ను తన ఇన్స్టాగ్రామ్లో షేర్ చేశాడు. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట వైరల్గా మారింది. దీనిని చూసిన వారందరూ బుల్లితెర ప్రముఖులు, అభిమానులు, నెటిజన్లు క్రేజీ కామెంట్స్ చేస్తున్నారు. నిరుపమ్ తన భార్యపై చూపిస్తున్న ప్రేమకు గ్రేట్, మీ జంట చాలా బాగుంది అని కామెంట్స్ చేస్తున్నారు. నిరుపమ్ కెరీర్ ప్రారంభంలో ఫెట్టింగ్ మాస్టర్, రభసల్లో నటించాడు. ఆ తర్వాత కార్తీక దీపం సీరియల్తో పాటు మూగ మనసులు, అత్తారింటికి దారేది, రాధకు నీవేరే ప్రాణం తదితర ధారావాహిల్లో నటించాడు. ఇక మంజుల కూడా చంద్రముఖి, తరంగాలు, లేత మనసులు, ఆకాశమంతా, కృష్ణవేణి, నీలాంబరి, చంద్రలేఖ, గోకులంలో సీత, ఇద్దరమ్మాయిలు, జానకి కలగనలేదా సీరియల్స్లో నటించి మెప్పించారు. భార్య పేరును పచ్చబొట్టుగా వేయించుకున్న డాక్టర్ బాబు అలియాస్ నిరుపమ్ పరిటాల వీడియో ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతుంది.